నమస్తే జబర్దస్త్ టీవీ కమాండ్ టీవీకి స్వాగతం కాంగ్రెస్ నేతృత్వంలోని రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడు నెలలు కావస్తున్న విద్యారంగం మీద దృష్టి పెట్టకపోవడం శోచనీయము అని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్ యూ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పి మహేష్ ఆరోపించారు కనీసం విద్యాశాఖకు మంత్రిని నియమించకపోవడం తీవ్రమైన నిర్లక్ష్యం అన్నారు దీంతో సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదన్నారు పీడీఎస్యు ఖమ్మం జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని న్యూ డెమోక్రసీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు సమావేశానికి పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు రాష్ట్ర ముఖ్యమంత్రి కులానికో గురుకులాన్ని ఏర్పాటు చేస్తానని ప్రకటించారని ఇది సరైనది కాదని అన్ని కులాలకు కలిపి రెసిడెన్షియల్ పాఠశాలలను ఏర్పాటు చేయాలన్నారు తద్వారా కామన్ విద్యా విధానాన్ని పెంపొందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు వేరువేరు కులాలకు పాఠశాలలను గా ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థులకు సమానత్వ భావన రాదన్నారు గత ప్రభుత్వ గురుకులాలు అనేక సమస్యలతో సతమతమవుతున్నాయని కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవన్నారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు బకాయిలు విడుదల చేయాలన్నారు హాస్టల్ విద్యార్థులకు మెస్ కాస్మెటిక్ ఛార్జీలను పెంచి హాస్టల్స్కు పక్కా భవనాలు నిర్మించాలన్నారు ఖమ్మం జిల్లాకు ప్రత్యేకమైన యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి అని పాలేరు జెఎన్టీ కాలేజీని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలన్నారు విద్యారంగ సమస్యలు పరిష్కరించుకుంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో పీడీఎస్ యు ఖమ్మం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శిలో క్రాంతి మస్తాన్ నాయకులు సాగర్ రామకృష్ణ శ్రీకాంత్ సంపత్ కిరణ్ ఉమేష్ గోపి బాను తదితరులు పాల్గొన్నారు అనేక మంది పేద బడుగు బలహీన వర్గాలు గ్రామీణ ప్రాంతాల మండల కేంద్రాల నుంచి వచ్చి ఇక్కడ జిల్లా కేంద్రాలు చదువుకుంటా ఉన్నారు వారికి సంబంధించి నేటి వరకు పూర్తి స్థాయిలో యూనిఫామ్లు కానీ పాఠ్య పుస్తకాలు కానీ ఇంకెంతమంటే పబ్లిష్ చేయలేదు వాటినింటి పరిస్థితుల్లో కూడా వంద శాతం వాటి యొక్క పంపిణీ పూర్తి చేయాలని చెప్పేసి పీడీఎస్కి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఖమ్మం జిల్లా పూర్తిగా కార్పొరేట్ అయిపోయింది పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు విద్యను అభ్యసించాలంటే భయపడాల్సిన పరిస్థితి ఇలా ఖమ్మం జిల్లాలో ఏర్పడింది అనేక ఇంటర్నేషనల్ టెక్నో ఇంటర్నేషనల్ పేరు మీద సెడార్ వ్యాలీ లాంటి స్కూళ్లు ఈ టెక్నో స్కూళ్ళు అదేవిధంగా అనేక అనేక వివిధ రకాల పేర్లు పెట్టి తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టి వారి వద్ద లక్షల లక్షల ఫీజు వసూలు చేసి తల్లిదండ్రుల రక్త మాంసాలను ఇలా జరుగుకున్న పరిస్థితుంది దీని మీద ప్రత్యేకమైన కమిటీ వేసి ఫీజుల నియంత్రణ చట్టాన్ని పూర్తి క్షేత్రస్థాయి అమలు చేయాలని చెప్పేసి ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో పీడిఎస్సి ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు కూడా మేము సిద్ధమవుదామని చెప్పేసి ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా పాలేరులో ఉన్నటువంటి జేఎన్టీ యూనివర్సిటీని యుద్ధపాతిపాధమని కంప్లీట్ చేయాలి ఖమ్మంలో సాంక్షన్ మెడికల్ కాలేజ్ కావచ్చు లేదా కొత్తగూడెం జిల్లాలో శాంక్షన్ మెడికల్ కాలేజ్ కావచ్చు దానికి సంబంధించినటువంటి పూర్తి స్టాఫ్ ని పూర్తి స్కాంజర్స్ కానీ కేటరింగ్ కానీ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ నా పేరు మస్తాన్ పిడిఎస్ఈ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని భారతదేశ వ్యాప్తంగా నీటు ఏ ఎగ్జామ్స్ జరిగిన దాంట్లో మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అధికారులు కుమ్మకోణం కాసి ఈరోజు లక్షలల్లో పేపర్లు అమ్ముకున్న పరిస్థితి భారతదేశంలో కనపడుతూ ఉంది ఇంతవరకు ఇక్కడ ఉన్న తెలంగాణ మంత్రులు ఎవరైతే ఉన్నారో కిషన్ రెడ్డి కావచ్చు బండి సంజయ్ కావచ్చు దానికి సంబంధించిన బీజేపీ అధికార పార్టీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు కానీ దీని మీద ఏమి అడగకుండా ఈరోజు విద్యార్థులు రోడ్ల మీదకి ఎక్కి విద్యార్థి తల్లిదండ్రులు రోడ్ల మీదకి ఎక్కి ఈరోజు ధర్నాల్లాగా చేస్తున్నా కూడా ఏమి పట్టించుకోకుండా ఇతర రాష్ట్రాలలో విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు రోడ్ల మీద వాళ్ళని కేసులు పెట్టి జైళ్ళలో పెట్టిన పరిస్థితి ఇతర రాష్ట్రాల్లో కనపడతా ఉంది ఇవైనా మీరు కేంద్రంలో ఈరోజు విద్యార్థులు అమ్ముకునే పరిస్థితికి చూస్తా ఉన్నారు ఎందుకంటే అంటే ఇవి మేము తక్షణమే నేటి ఎగ్జామ్స్ కాదు ఈరోజు మన రాసిన నెట్ ఎగ్జామ్స్ కూడా ఈరోజు మొత్తం కూడా టెలిగ్రామ్ ద్వారా పేపర్ లీకేజ్ అయిన పరిస్థితి ఈ భారతదేశంలో కనపడుతుంది ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తే ప్రతి పేపర్ కూడా ఈరోజు మొత్తం కూడా కుంభకోణంలోగానే పేపర్ లీకేజ్ అయిన పరిస్థితి ఈ భారతదేశంలో కనపడుతుంది దాంట్లో భాగంగా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దీని మీద స్పందించుకోకుండా ఈ రోజు వాళ్ళకే కొమ్ముగాసిన పరిస్థితి తెలంగాణ రేవంత్ రెడ్డి గారు కూడా చూస్తా ఉన్నారు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు నెలలు ఆరు నెలలు స్కూల్ స్టార్ట్ అయినాయి కానీ ఇంతవరకు విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు అందించుకోకుండా ఈ రోజు విద్యా వ్యవస్థ నడిపిస్తా ఉన్నారు సరిగా టీచర్స్ లేరు టీచర్స్ ని ట్రాన్స్ఫర్ చేస్తూ భర్తీ చేయకుండా ఈ రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనపడుతా ఉంది తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఎన్నికలలో హామీ ఇచ్చిన హామీలను ఒక్కడ కూడా నెరవేర్చుకోకుండా ఈ రోజు వాళ్ళకి సంబంధించిన వాటికి హామీలను ఈ రోజు ఇక్కడ చేస్తా ఉన్నారు ఖమ్మం జిల్లాలో ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకొచ్చి ఈ రోజు మొత్తం విద్యార్థుల దగ్గర లక్షల ఫీజులు వసూలు చేస్తున్న కూడా ఇక్కడ ఉన్న ముగ్గురు మంత్రులు ఎవరు అయితే ఉన్నారో తుమ్మ గారు కావచ్చు బట్టి కావచ్చు లేకపోతే ఈ శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు వీళ్ళంతా కూడా ఈ రోజు బడా కార్పొరేట్లకి అమ్ముడు పోతున్నారు అని చెప్పి ఇక్కడ మాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఇప్పటికైనా మీ ఆలోచనలు మానుకొని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలి ఖమ్మం జిల్లాలో ఖమ్మం కలెక్టరేట్ ఏదైతే ఇంటర్నేషనల్ స్కూల్ ఏవైతే ఉన్నాయో ఆ ఖమ్మం చుట్టుపక్కల కలెక్టరేట్ చుట్టుపక్కల రెండు ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకొచ్చారు దానికి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ రోజు మొత్తం కూడా నడిపిస్తా ఉన్నారు అడ్మిషన్ స్టార్ట్ చేసారు లక్షల యూకేజీకి లక్ష యాభై వేలు పై సదులకు అయితే రెండు లక్షలు మూడు లక్షలు పది లక్షల దాకా ఫీజులు వసూలు చేసిన పరిస్థితి కనపడుతుంది ఒక అడ్మిషన్ తీసుకోవాలంటే ఇరవై నుంచి ముప్పై వేల దాకా విద్యార్థుల దగ్గర అడ్మిషన్ వసూలు చేసిన పరిస్థితి కనపడుతుంది ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఒక పేరు మీద చెప్పి శ్రీ చైతన్య ఒక పేరు మీద చెప్పి ఇంకొక విద్యా సంస్థ నడిపిస్తా నారాయణ కూడా అంతే ఒకటే ర్యాంకు పెట్టుకొని ఎక్కువ ర్యాంకు లేపించుకొని ఒక విద్యార్థి ఒక ఫోటో పెడితే పక్కన ఉన్న ఒక ఫోటో మీద ర్యాంకులు పెట్టి ఈ రోజు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలలో కనపడుతుంది ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్ని రద్దు చేయాలని చెప్పి ఈ నే నేటు నెట్ అయితే పేపర్ లీకేజ్ అయినాయో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం హయాంలోనే గతంలోనే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి నీట్ యూజీ కుంభకోణం ఏదైతే ఉందో అది ఇరవై ఏ ఇరవై రోజులు గడుస్తా ఉన్నా కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన లేకపోవడం అనేది చాలా దుర్మార్గమైంది ఎందుకంటే నాణ్యమైనటువంటి డాక్టర్లను తయారు చేసే ఒక పరీక్షని ఇలా అంటే కుంభకోణాల మయం చేసి స్కాముల మయం చేసి పేపర్లని విచ్చల విడిగా లక్షలాది రూపాయలు అమ్ముకొని ఒక నకిలీ నాసిరికమైనటువంటి డాక్టర్ని తయారు చేసి తద్వారా ఈ ఈ సమాజంలో ఈ సమాజాన్ని అనారోగ్యం వైపుగా ఈ రాష్ట్ర ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకుపోతుంది అనేది మేము స్పష్టంగా చెప్ప చెప్తా ఉన్నాం మన రాష్ట్రంలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అంగీకారం చేయడం జరుగుతూ ఉంది ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కానీ కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి కానీ ఇంతవరకు స్పందించకపోవడం చాలా దుర్మార్గమైంది ఈ నీట్ యూజీ పరీక్షల్లో తెలుగు విద్యార్థులు అత్యధికంగా రాసిన పరిస్థితి ఉంది అంటే ఈ కుంభకోణం ద్వారా తెలుగు విద్యార్థులు చాలా పెద్ద ఎత్తున నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికే అనేక మంది విద్యార్థులు చనిపోతున్న పరిస్థితి ఉంది అనేక లక్షలాది మంది విద్యార్థులు ఇరవై ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఆందోళనకు గురవుతా ఉన్నారు కాబట్టి ఈ నీట్ పరీక్షను మొత్తం కూడా రద్దు చేసి మొత్తం ఈ ఎంబీబీఎస్ డాక్టర్ అర్హత పరీక్ష అనేది రాష్ట్రాలకే ఒప్ప చెప్పాలని చెప్పేసి మేము పీడీఎస్ విద్యాసంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అది అట్లా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రధానంగా విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో ఏడు నెలలుగా కావస్తున్నా కూడా చాలా అలసత్వాన్ని నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది ఇంతవరకు విద్యాశాఖ మంత్రిని నియమించకుండా చాలా నిర్లక్ష్యంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తా ఉన్నాడు నిన్ననే ఆయన ఒకటి ప్రకటించిండు అంటే కులానికి ఒక గురుకులాన్ని మేము మేము ఇస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఇదే నమూనాని అంత ముందు రెండు దఫాలుగా పాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కూడా దాన్ని దాన్ని పాటించింది అంటే విద్యార్థులు కూడా కలిసి ఉండకుండా ఈ రోజు అంటే ఎస్సీ ఎస్టీ బీసీలను మొత్తం కూడా వాళ్ళకు వాళ్ళలో కూడా ఐక్యత లేకుండా అనేకతారీసే ఒక ప్రమాదం ఉంది అంటే మేము ఇక్కడ గురుకుల